హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే chicken fry చేశాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా అయితే సాల్ట్ కొంచెం పసుపు వేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఒక half an hour to 1 hour వరకు సోక్ చేసి పెట్టేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. కడాయి వేడైపోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. దీనికైతే ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఈ కడాయి గురించి కొంచెం డౌట్ ఉందండి. ఐరన్ కడాయి అంటే ఇలా కోటెడ్లో ఇచ్చారు. సో ఇది సేఫా కాదా అనేది నాకు అర్థం కావట్లేదు. మీకు కనుక కొంచెం ఐడియా ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న చికెన్ని వేసుకొని స్పైసీనెస్కి తగ్గట్టుగా మిర్చి అయితే వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వరకు మిర్చి వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాచిలర్స్కి అయితే బెస్ట్ రెసిపీ అండి. వాళ్ళు మనంత పేషెన్స్తో చేసుకోలేరు కాబట్టి. సో ఇదైతే త్వరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి చికెన్ అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఆయిల్లోనే కుక్ అయిపోవాలి. మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ పడుతుంది, నాన్ వెజ్ కదా, ఇంకా తప్పదు, నో కాంప్రమైజ్. ఇప్పుడు చూసేద్దాం చికెన్ ఉడికిందా లేదా అనేది. ఓకే, చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. వావ్, స్మెల్ అయితే అదుర్స్ అండి. ఇది చపాతీలోకైనా లేకుంటే రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.